ప్రైజ్ అలాడ్. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానం ద్వారా బలపరచబడుతూ, ఆదరించబడుతూ, నడిపించబడుతున్నారని ఆశిస్తున్నాను. నిజంగా లైఫ్ అంటే ఎన్నో శ్రమలు, బాధలు ఉంటాయి కదండి. దేవుని యొక్క మాట మాత్రమే మన యొద్ద నుండి తొలగిపోని యొక్క ఆదరణ అనేది దేవుడు మనకు అందిస్తాడు. నిజంగా అట్టి కృపను మీరు పొందుకుంటున్నారని ఆశిస్తున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకు అందించి ఉన్నాడు. నిజంగా దేవుడు అంటున్నాడు ఏంటంటే, శ్రమయందు ఓర్పు కలిగి ఉండాలంట, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలంట, నిరీక్షణతో సంతోషించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ మూడు మనకి ఎప్పుడు ఎదురవుతాయంటే శ్రమ. మొదటిగా శ్రమ అనేది వచ్చినప్పుడు మనం కోల్పోతాం ఏంటంటే నిరీక్షణ కోల్పోతాం, ఓర్పు కోల్పోతాం, సంతోషాన్ని అంతకంటే ఎక్కువగా కోల్పోతాం, ప్రార్థన విషయంలో పట్టు కూడా కొంతమంది కోల్పోతూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, శ్రమ నీ జీవితంలో ఉన్నప్పుడు నీకు కావాల్సినవి నాలుగు ఏంటంటే, మొదటిగా నిరీక్షణ, తర్వాత సంతోషము, తర్వాత ప్రార్థన యందు పట్టుదల, ఆ తర్వాత ఓర్పు నీకు కావాలి అని చెప్పేసి దేవుడు రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఒకటి నేను చెప్పాలనుకుంటున్నానండి, ఇందులో ఒక చైన్, ఇందులో ఒక ఏమంటారు ఒక కనెక్షన్ అనేది ఉంది. మాటల్లో ఒక కనెక్షన్ అనేది ఉంది. ఏంటంటే శ్రమ మన జీవితంలో ఎప్పుడైతే వస్తుందో ఖచ్చితంగా మనం నిరీక్షణ కోల్పోతాము. నీ లైఫ్లో ఇది జరగాలి అని చెప్పేసి ఒక దాని మీద నువ్వు ఆశ పెట్టుకుంటావు కదా, ఆశ పెట్టుకుని ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తావు. సో ఆ సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసినప్పుడు సడన్ గా ఇంకా మార్గాలు అనేవి మూస మూసి వేయబడేటప్పుడు ఏంటి, ఇంకా మన లైఫ్లో నిరీక్షణ మనం కోల్పోతూ ఉంటాము. కానీ దేవుడు నిరీక్షణ నువ్వు కోల్పోయినప్పుడు నువ్వు సంతోషించు అని చెప్పేసి దేవుడి యొక్క వాగ్దానం సెలవిస్తుంది. ఎందుకు సంతోషించాలంటే దాని విషయంలో నువ్వు నిరీక్షణ కోల్పోయామో కానీ దేవుని విషయంలో నువ్వు నిరీక్షణ కోల్పోవద్దు. ఆ మార్గం మూసివేయబడడం నీ మేలుకేమో, మరొక గొప్ప మార్గం దేవుని విషయంలో తెరవాలని ఒక ఆశ కలిగి ఉన్నాడేమో. కాబట్టి శ్రమ అనేది వచ్చినప్పుడు ఓర్చుకోండి, తట్టుకోండి. ఎందుకంటే ఇంతకంటే గొప్ప మార్గాన్ని దేవుడు మాకు చూపిస్తాడని చెప్పేసి తట్టుకుని ఓర్చుకోండి. ఖచ్చితంగా నిజంగా ప్రార్థన యందు పట్టుదల, ఆ పట్టుదల మాత్రమే ఆ ఓర్పుని, ఆ సంతోషాన్ని, ఆ నిరీక్షణని మీకు అందిస్తుందండి. శ్రమల విషయంలో మీరు ఓర్చుకోండి, ప్రార్థన విషయంలో పట్టుదల ఓర్చుకుంటూ మీకు వచ్చిన శ్రమను ప్రార్థనలో పట్టుదల కలిగి ప్రార్థనలో కనిపెట్టండి. ఖచ్చితంగా అప్పుడు సంతోషం అనేది మీరు దేవుడు ఒక నిరీక్షణను పుట్టించి ఆ సంతోషాన్ని మీలో నింపుతాడు. ఏ నిరీక్షణ అంటే దేవుని మీద ఆశ పెట్టుకునే నిరీక్షణ. నిజంగా ఈ మార్గం మూసివేయబడితే మరొక నేను ఊహించిన మార్గం, నేను ఎక్స్పెక్ట్ చేయని నా ఎక్స్పెక్టేషన్స్కి మించిన ఒక మేలైన మార్గాన్ని దేవుడు నాకు చూపిస్తాడేమో అని చెప్పేసిన నిరీక్షణ మీరు కలిగి ఉండండి. మీ నిరీక్షణ ప్రకారం మీరు నమ్మిన కొలది మీ జీవితంలో మీరు కార్యాలు చూస్తారో అట్టి కార్యాలు దేవుడు మీ జీవితంలో జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు మహిమ కలుగును గాక. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని మాకు అందించినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నిజంగా నిరీక్షణ గలవారమై నీవు చేసిన మేలని తండ్రి మేము మర్చిపోకుండా సంతోషించుచు శ్రమయందలి ఓర్పుతో తండ్రి, ప్రార్థన యందలి పట్టుదలతో మేము మా జీవితంలో ఈ లక్షణాలను కలిగి ఉన్నట్టుకు సహాయం చేయండి. అయ్యా నా దేవా, ఇట్టి సమర్థతని అందరికీ మీరు దయచేయండి. ఎంతమంది అయితే ఈ వాగ్దానం విని విశ్వసించారు వారందరి జీవితంలో అట్టి ఓర్పు, అట్టి పట్టుదల, అట్టి ప్రార్థన, సంతోషము, నిరీక్షణ అందరికీ దయచేయమని మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి బతిలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.